అంటే ఇప్పుడు కొంతమంది కామనర్స్ తోని కూడా మనం ఇన్వాల్వ్ కావడం, సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అన్నారు కదా, అప్పుడు మీరు ఏమనుకున్నారు ఈ కాన్సెప్ట్ పెట్టినప్పుడు? బిగ్ బాస్ లో మళ్ళీ సెలబ్రిటీస్కి ఎలా ఉంటుంది, కామనర్స్కి ఎలా ఉంటుంది, మళ్ళీ చూస్తే చిన్న ఏజ్, మీరేం పెద్దవారు, కొంచెం చూస్తే అటు ఇటు ఎలా అనుకున్నారు కామనర్స్ తోని ఉంటే?
అంటే ఫస్ట్ చెప్పారు ఇది చదరంగం కాదు రణరంగం అని చెప్పారు నాకు సార్ కానీ అని వీళ్ళు కానీ అని.
టీమ్. అవును.
ఫస్ట్ అందరూ వెళ్ళాము డే 1లోని, మొత్తం కామనర్స్ అందరూ ఓనర్స్, మిగతా వాళ్ళందరూ 15 మెంబర్స్ టెనెంట్స్ అని అన్నారు.
అవును.
అమ్మాయి అక్కడే ఫస్ట్ డే 1లోనే ట్విస్ట్ మొదలైంది బిగ్ బాస్ది.
ఆ!
ఓకే అని ఇంకా అలాగే కొంచెం డిఫరెంట్గానే కొంచెం వాళ్ళతో మేము మాట్లాడడం కానివ్వండి, వాళ్ళు మాతో కానివ్వండి, ఎందుకంటే వాళ్ళు కూడా పాపము ఓనర్స్ అయినా మాకు రెస్పెక్ట్ ఇచ్చి, ఎందుకంటే మా సినిమాలు చూసేవారు, మేమంటే ఎవరన్నా తెలుసు అందరికీ, అందువల్ల బాగానే.
అదే. అవును. అవును. కానీ మీకు ప్రొడక్షన్ ఫుడ్ వచ్చేది కదా!
లేదండి
అది మీకు ఓనర్ రెంట్‌కున్న వాళ్ళు టెనెంట్స్‌కి ఓన్ ప్రొడక్షన్ బయట నుంచి వచ్చేది.
టెనెంట్స్కి బయట నుంచి వచ్చేది.
చాలా ఇబ్బంది పడేది తినేది.
మామూలుగా ఫస్ట్ టెనెంట్ ఉన్నప్పుడు మాకు వైట్ రైస్ ఆలూ కర్రీ వచ్చింది.
ఏమొచ్చేది అసలు? అయ్యో! ఓకే.
వావ్, మేము పొంగిపోయాం, సూపర్ సూపర్ అనుకున్నాం.
ఆ! ఫస్ట్ డే మంచిగుంది.
ఫస్ట్ డే మార్నింగ్ అదే, మధ్యాహ్నం అదే, నైట్ అదే, అదేంటి 3 పూటలు ఇదే వస్తుంది సర్లే అనుకున్నాం.
ఆ! ఆ!
అలాగా కంటిన్యూ 2 weeks 1 week అలాగా వైట్ రైస్ అండ్ ఆలు కర్రీ, అంటే ఇంకా నో సాంబార్, నో రసం, నో కర్రీ, ఓన్లీ అంతే.
అయ్యో! అదే.
1 వీక్ నుంచి బిగ్ బాస్ సార్ కూడా అడిగాను, నాకు సార్ ప్లీజ్ సార్ కొంచెం ఫుడ్ మార్చండి సార్, అది ఇది దుంప తిని దుంపల్లాగా అయిపోతున్నాం మేము అని కూడా నేను అన్నాను.
<laughs> ఆ!
ఏం సుమన్ ఏమన్నావు, దుంపలాగా అయిపోతున్నారా అని నాకు సార్ కూడా అన్నారు.
అవునవును.
అప్పుడు నాకు సార్ రిక్వెస్ట్ చేయడం అని ఫుడ్ మార్చారు.
హ్మ్.
పొంగల్ వచ్చేది కిచిడీ లాగా, రైస్ కిచిడీ లాగా, అది సేమ్ 1 వీక్ అదే
ఆ! ఓకే. <laughs> ఏది అడిగితే అది 1 వీక్.
1 వీక్.
ఓకే.
అమ్మో అస్సలు ఫుడ్ యాక్చువల్లీ ఒక 10 kgs loss అయ్యాం మేము అయితే.
ఓహ్! వెయిట్ లాస్‌కి వెళ్ళొచ్చన్నమాట బిగ్ బాస్‌కి.
వెయిట్ లాస్కి వెళ్ళొచ్చు 100%.
<laughs> ఆ!
కానీ మాకు వాళ్ళు కూడా గైడెన్స్ ఇవ్వడం కానీ ప్రోటీన్ ఫుడ్ మాకు పంపించేవారు చాలా.
ఓకే.
ఎగ్స్ కానివ్వండి, నాన్ వెజ్ ఉన్న వాళ్ళకి నాన్ వెజ్, నేను నాన్ వెజ్ తిన్నాను, నాన్ వెజ్ తిన్న వాళ్ళు వాళ్ళకి ప్రోటీన్ కానీ 100% ఈచ్ పర్సన్ వీక్లీ 10 eggs కానీ అలాగ వచ్చేవి మాకు.
హ్మ్. అవునవును. వాళ్ళకి. ఓకే.
ఫుడ్ వైజ్ మాత్రం బాగా చూసుకునేవారు, చాలా బాగా చూసుకునేవారండి, అదేం ప్రాబ్లం లేదు.
హ్మ్. ఓకే.
కానీ ఈ టాస్క్లు ఆడడం కానీ గేమ్స్ ఆడడం కానీ ఫిజికల్గా కొంచెం వెయిట్ లాస్ అయ్యాం తప్ప ఫుడ్ వైజ్ సూపర్గా బాగా చూసుకున్నారు వాళ్ళు.
సూపర్ ఉంది. ఓకే. కానీ చూస్తే చాలా వాళ్ళు జిమ్ బాడీస్ ఉన్నారు. జిమ్ బాడీతోని ఉన్నారు. కానీ మీరు చూస్తే నార్మల్‌గా ఉన్నారు. ఎలా అసలు వాళ్ళతో తగ్గ ఫరుగు ఇచ్చారు, మళ్ళీ ఎక్కడ కూడా తగ్గలేదు.
అవును,
కొన్ని మీరు టాస్క్‌లు అయితే మీరు, ఫ్లోరా గారు, రాము గారు ముగ్గురు అయితే ఇరగదీసేసి అందరు బుల్లెట్ తోని ఫట్ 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 లాగించేశారు. ఎలా అసలు ఎలా మీరు వాళ్ళని చూసినప్పుడు ఏమనుకున్నారు ఫస్ట్?
ఫస్ట్ అయితే వాళ్ళు వెరీ స్ట్రాంగ్.
అవును.
మన నిఖిల్ కానివ్వండి, గౌరవ్ కానివ్వండి, ఆఖరికి మా బన్యాన్ కూడా చాలా స్ట్రాంగ్, డిమాన్ ఇంకా చాలా స్ట్రాంగ్.
డెమోన్ అయితే ఖతం ఇక.
వీళ్ళతో ఆడగలుగుతామా అంటే ఒక్కటి ఇప్పుడు ఏ పని చేసినా మనకి సక్సెస్ అవుతుందనే మనం మొదలెడతాం ఏ పనైనాను.
అవునవును.
ఇది అవుతుందా అవదా అనేది ఫస్టే మనం రాంగ్ థాట్లో ఉంటే, నెగిటివ్గా ఉంటే ఆ పని ఏమీ అవ్వదు. దిగుదాం, చేద్దాం, ట్రై చేద్దాం అని వాళ్ళకి ఫైర్ స్టంప్స్ వచ్చినప్పుడు వాళ్ళకి మాకు ఒక బాల్ గేమ్ అయింది.
అవును. అవును. అవునవును.
అందరూ అవుట్ అయ్యారు, నేను ఒక్కనే ఉన్నాను.
నిజం.
ఆ బాల్ వాళ్ళు వాష్రూమ్ దగ్గర కూర్చొని ఆ సాయి, మన నిఖిల్, గౌరవ్ ముగ్గురు మాట్లాడుకుంటున్నారు.
<chuckles> అవును. ఆ!
అప్పుడు నేను ఎంటర్ అవుతున్నాను.
ఆ! ఆ!
వాష్రూమ్ దగ్గర ఎంటర్ అవుతుంటే వాళ్ళు ఒక్కటే అన్నారు, వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్నారు, ఏ సుమనన్న ఆడనుకున్నాను, ఏంటి ఏంటి ఇంత టఫ్ ఇచ్చాడు ఏంటి ఇలాగా అలాగా అని.
అవును.
వాళ్ళందరూ ఏంటన్నా నువ్వు అసలు ఏంటి ఇంత టఫ్ ఇచ్చావు మాకు అది ఇది అని అన్నారు. ఎఫర్ట్ పెట్టాం మనం ఉన్నంత వరకు మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టాలి, గేమ్ ఏదైనా కానీ ఫుల్ ఎఫర్ట్ పెట్టాలి.
అవును. అవును.
తర్వాత ఆ భగవంతుడు చూసుకుంటాడు అనేది నాకు ఆ నమ్మకం అది.
అవునవును. యెస్. అవును.
వాళ్ళు కూడా బాగా స్ట్రాంగ్ అయినా కొంచెం మనం ఎఫర్ట్ పెట్టే వరకు పెట్టామండి.
పెట్టాలి. ఓకే.